గోల్కొండ తర్వాత సికింద్రాబాద్, సికింద్రాబాద్ తర్వాత హైదరాబాద్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా చేసుకునే ఒక పండుగ బోనాల పండుగ. గత రెండు సంవత్సరాల నుంచి కరోనా కాలంగా ఎంతో ఎన్నో అడుదుడుకులను తట్టుకొని ఇప్పుడైతే మళ్ళీ చేసుకుంటున్నామండి. సో ఒకసారి భక్తులతో మనం కూడా మాట్లాడదాము, ముచ్చటిద్దాము. ఎప్పటి నుంచి నిల్చున్నారు లైన్లో?
ట్వంటీ మినిట్స్ అవుతుంది.
ట్వంటీ మినిట్స్ అవుతుంది. బరువు అవుతుందా బోనం?
అయిపోయింది. బరువానే ఉంది.
ఉపవాసం ఉంటారా?
ఆ, ఇప్పుడు ఉంటాం ఉపవాసం. ఇది అయిపోయాక భోజనం చేస్తాం.
అమ్మవారికి ఎక్కించాక?
అమ్మవారికి ఎక్కించినాక భోజనం చేస్తాం.
ఓకే. ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇట్లా బోనం అంటే సాంప్రదాయంగా వస్తుంది, ఎప్పటి నుంచో చేస్తూ ఉంటారా?
ఆ? ఆ, ఇప్పటి నుంచే చేస్తాం.
ఇప్పుడు కరోనాలో చేశారా?
ఆ, చేసామండి. ఒక ఇయర్ చేయలేదు, సెకండ్ ఇయర్ చేసాము ఇంకా.
Thank you. ఇలా తీసుకో కొంచెం ముందు. కొంచెమా బోనం బోనం పట్టుకొని ఉంచున్నారు. ఉపవాసం ఉంటారా?
అవును. ఆ! ఉపవాసం
అయిపోయాక కట్ట ఎక్కించాక దిగిచ్చాక అమ్మవారికి ఇచ్చాక ఉపవాసం అయిపోతుంది.
ఆ! నైవేద్యం ఆ!
కరోనా కష్టకాలంలో రెండు సంవత్సరాలు చేసుకోలేదు, అప్పుడు కూడా చేశారా?
చేసాం. మేము చేసాము.
మీరు చేశారా?
ఆ!
ఓకే.
సేమ్.
పొద్దున్న నాలుగు గంటల నుంచి స్టార్ట్ అవుతుందా బోనం?
ఆ! మూడు గంటల నుంచి స్టార్ట్ అయితది.
పన్నెండు గంటల నుంచే స్టార్ట్ అవుతుంది.
ఆ!
అందరూ ఫస్ట్ బోనం పన్నెండు గంటలకే కదా ఎక్కేది అమ్మవారికి. అట్లా అప్పటి నుంచి అందరు వస్తూనే ఉంటారు, ఒకరొకరు ఒకరొకరు.
Done, thank you. దా ఎక్కువ కుండలు ఉన్న దగ్గర చూడు, కుండ కుండ ఇగో వీళ్ళ కుండనే ఉంది, వీళ్ళ కుండ ఉంది. ఎస్, కుండ బోనం. ఆంటీ ఎప్పటి నుంచి చేస్తున్నారు
ఇవా మాక్సిమం ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ అయిపోయిందండి.
మీరు చేయబట్టి కూడా?
ఆ!
మీరు చిన్నప్పటి నుంచి చేస్తున్నారు ఆంటీ?
అవును. మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి చేస్తారు.
ఓకే. ఎప్పటి నుంచి ఉపవాసం ఉంటారు ఈ రోజంతా?
ఉపవాసం అంటే మధ్యాహ్నం వరకేనండి. ఆ తర్వాత హ్మ్.
అమ్మవారికి ఎక్కించే వరకు ఉంటారు.
ఉంటారు. ఆ తర్వాత
కరోనా కష్టకాలంలో అయితే రెండు సంవత్సరాలు ఎవరు పండుగలు చేసుకోలేదని అన్నారు.
చేసుకోలేదు గానీ ఈసారి మరి ఎక్కడ చూసినా రష్ రష్.
ఓకే. ఇప్పుడు క్యూ లైన్లో అయితే ఇంత నుంచి బరువు అవుతుంటుందా బోనం?
ఇంగా ఉంటది కొంచెం. కొంచెం బోనాల వరకు జ సేఫ్టీ చేస్తే మంచిగుంటదింకా.
కొంచెం. ఓకే.
హ్మ్.
అయితే బోనం ఎక్కి ఈ బోనం ఒక్కరే ఎత్తుకోవాలి, ఇంకొకరికి ఇవ్వకూడదు అంటారు, అది నిజమేనా? ఒకరు ఎత్తుకున్నాక వాళ్ళే ఎత్తుకోవాలా?
అవును. అవును. నిష్టగా ఎత్తుకుంటే బావుంటది గదా!
ఆ తర్వాత మళ్ళీ ఇంట్లో, ఓకే, ఇంట్లో వాళ్ళకి ఎవరికి మళ్ళీ బరువు అవుతుందని చెప్పి ఇవ్వడం అలా ఉంటుందా?
అట్లాంటిది ఏముండదండి. ఒక్కసారి ఎత్తుకున్నామంటే అమ్మవారికి నైవేద్యం జరిపే సమర్పించిన తర్వాత ఎత్తుకోవాలి.
ఇట్లా లైన్లో నుంచొని చేతులు గుంజుతూ ఉంటాయా ఆంటీ?
గుంజయి కొంచెం గుంజుతాయి గానీ ఏం చేస్తాం తప్పదు.
ఓకే, డన్. ఇక అమ్మాయి అమ్మాయి ఎత్తుకొని వచ్చిందా బోనమా?
అవును.
బోనమేనా? మరి అందరు కుండలో ఎత్తుకొస్తారు కదా,
బోనం. ఏమో ప్రతిసారి ఇలాగే చేస్తదమ్మ.
ప్రతిసారి ఇలానే చేస్తారా?
ఫస్ట్ టైం కుండలో చేసింది. దాని తర్వాత
తర్వాత నుంచి ఇలా. ఓకే, అమ్మాయి కదా, చిన్న అమ్మాయి. అందరు ఎత్తు ఇంట్లో అందరు ఎత్తుకోవచ్చా?
అందరు ఆ!
అంటే ఎవరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరూ ఎత్తిస్తారు.
ఎత్తుకోవచ్చు.
బరువు అవుతుందా బోనం?
కాళ్ళు వణుకుతున్నాయి.
వణుకుతున్నాయా కాళ్ళు? కాళ్ళు వణుకుతున్నాయి.
కాళ్ళు వణుకుతున్నాయా?
చాలా.
అంటే అది ఎత్తుకున్న దగ్గర నుంచి మళ్ళీ ఎవరికి ఇవ్వకూడదు, ఇంకా ఒకరు ఎత్తుకుంటే అదే కంటిన్యూ అయిపోవాలి.
ఒకరే తీసుకోవచ్చు.
మార్నింగ్ నుండి ఏం తినలేదు కదా అట్లా అని. ఓకే, ఈ లైన్ అయిపోయే వరకు
ఇట్లా ఈ ఒక్కదాన్నే ఎత్తుకోవాలి ఇంకా.
ఒకదాన్ని ఎత్తుకోవాలా? ఆంటీ
అంతేనమ్మా, మాకు వీలైనంత చేసుకొని వస్తున్నాం దెబ్బ దెబ్బ. మాకు ఇంతసేపు నిలబడతారని ఎరకలేదు.
ఓకే,
చాలా సేపు అయింది ఇప్పటికి,
ఓకే, అరగంట అవుతుందా?
గంట అయిపోయింది. లోపల ఎవరు చెప్తలేరా మీరు? ఎవరన్నా పోలీసు వాళ్ళు చెప్పరా?
ఉందండి, ఉంది, లైన్ ఉంది, లైన్ ఉంది. పోలీసు వాళ్ళు అంటే హైదరాబాద్ అంతా ధూమ్ ధామ్ దద్దరిల్లిపోతుంది బోనాల సందర్భంగా. రెండు సంవత్సరాల నుంచి కరోనా కష్టకాలంలో చాలా మంది పండుగ అయితే చేసుకోలేదు. ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు గంటల తరబడి లైన్లో వేచి ఉండి మరీ చేస్తున్నారు. అయితే ఆంటీలు అందరూ బోనం ఎత్తుకున్నారు, వెనకంగా వచ్చే అబ్బాయిలు మాత్రం దేనికోసం వస్తారు, ఎందుకోసం వస్తారు అడుగు.
నేనైతే ఫస్ట్ టైం వచ్చిన ఈ సంవత్సరం. మేము ఉండేది బాంబే. మా తమ్ముళ్ళు మా బాబాయ్ ఉన్నారు ఇక్కడే, వాళ్ళకి సరిగా తెలుసు ఇక్కడ ఏమున్నది.
సో ముంబై నుంచి ఇక్కడికి బోనం చూడడానికి వచ్చారా?
బోనాల పండుగ నుంచి వచ్చాను.
ఎంతైనా లైన్లలో నుంచి ఉన్నారు.
దేవుని కోసం నించాలి కదా.
దేవుని కోసమే నుంచిరా?
ఉమ్.
దేవుని కోసమేనా?
దేవుని కోసమే.
సాగవేయడానికి కూడా ఏం తెచ్చుకోలే?
లేదు, ఆల్రెడీ మా పేరెంట్స్ చేసేసారు మార్నింగ్.
చేసేసిరా?
ఉమ్.
ఇప్పుడు దర్శనం కోసం వచ్చారు.
ఆ దర్శనం కోసం.
ఎప్పటి నుంచి? మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నారా?
లేదండి, నైన్కు నైన్ థర్టీకి వచ్చి
నైన్కి వచ్చారు. ఇప్పుడు ఎంత అవుతుందో టైం? లెవెన్ థర్టీ అవుతుంది. సో ఇంతసేపు లైన్లోనే నుంచున్నారా?
కృష్ణారెడ్డి. అవునండి, లైన్లోనే ఎక్కించి లేదు.
ఓకే, బోనం ఎప్పించే వరకు అన్నం కూడా తినరు, ఉపవాసమే.
అవునండి,
ఇంట్లో అందరూ ఉపవాసం ఉంటారా? మీ పాప అయితే మేస్తూనే ఉన్నారు.
అంటే మా ఇంటికి వెళ్ళిన తర్వాత వండుకొని అప్పుడు తినేస్తాం. Thank you.
రెండు సంవత్సరాలు కరోనా, ఆ టైంలో అయితే చేయలేదు ఎవరు. మరి అప్పుడు మీరు చేశారా?
చేసాము, ఇంట్లోనే పెట్టేసుకున్నాం అనమాట.
ఇంట్లోనే పెట్టి.
బయటికి వచ్చి మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్ళి.
సో రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంత సంబరం చూడాల్సి వచ్చింది. సో అందుకే అందరు ఫ్యామిలీతో వచ్చారా?
అవునండి, అవును, ఇక్కడ నేను లోపల.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు? లోపలే అంటారా? ఓకే, thank you అండి, Thank you.
Thank you.
ఆయన నేను ఇక్కడ కాలనీలో వచ్చే దగ్గర దగ్గర నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది. కాలనీలో ఇక్కడ రోడ్లు గీళ్ళు ఏం లేకుండా డెవలప్ చేసుకుంటూ ఒక చిన్నగా ఫోటో పెట్టి ఫస్ట్ ఈ గుడిని స్థాపించుకున్నాం చిన్నగా. తర్వాత తర్వాత మాకు ఇంతకుముందు శ్రీనివాస్ యాదవ్ గారు ఉండే, ఆయన సహకారంతో గుడిని కట్టినాము. మళ్ళీ తర్వాత ప్రతి ఒక్క నాయకులు వస్తారు, ఇంత ఏదో కొంత డబ్బు ఇస్తుంటే మేము దాన్ని డెవలప్మెంట్, అలాగే మా బస్సుల వాళ్ళందరం కొంచెం వేసుకుంటూ మేము ఇంత పెద్దగా డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాము. దాదాపు ఇక్కడ ఈ దేవస్థానము ఇక్కడ అమ్మవారు వెలిసి ఇంచుమించు దాదాపు పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఎవ్రీ సంవత్సరం ప్రతి సంవత్సరము ఇలాగే బోనాలు ఘనంగా చేసుకుంటున్నాము. కాకపోతే మొన్న ఒక నాలుగైదేళ్ళ నుంచి ఈ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన నుంచి ఏదో గుడికి ఇంత ఖర్చుల కింద అని ఇస్తూ ఉన్నారు. మాకు కూడా ఈ దేవస్థానం కూడా వస్తుంది. కాకపోతే ఒక చిన్న ఏంటంటే టెంపుల్ను చూసి ఇవ్వట్లేదు వాళ్ళు, నాయకులను చూసి ఇస్తున్నారు. ఒక చిన్న గుడికి పెద్ద మొత్తము, పెద్ద గుడికి చిన్న చిన్నగా ఇవ్వడం జరుగుతుంది. అది ఒకళ్ళు వాళ్ళు మనసులో పెట్టుకోవాలి. ఇది మేము ఇప్పుడు ఇప్పుడు ఇది వాళ్ళు ఇచ్చిన ఇంకా బాగా డెవలప్ చేస్తాము.
ఓకే, ఇంకొంచెం టెంపుల్కి ఏమైనా చేస్తే ఇంకా బాగా డెవలప్ చేయొచ్చు.
ఇది మేమే తల ఇంటికి ఒక ఐదు వందలు అలాగా చేసుకొని ఇది డెవలప్మెంట్ చేసుకున్నాం.
ఓకే, వేసుకొని మరి ఇది డెవలప్ చేశారు
పూజా కార్యక్రమం కూడా బాగానే పొద్దున ఐదున్నరకు మాకు అభిషేకము, అలంకరణలు, పంచామృత అభిషేకము అవి ఎవ్రీ లేదు.
ఎవ్రీడే,
ఈ రోజు ఈ రోజు ఈ ప్రత్యేక చేస్తున్నాము.
ప్రత్యేకంగా బోనాల రోజు.
ప్రతి శుక్రవారము అభిషేకాలు, అర్చనలు, కుంకుమార్చనలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి ఇక్కడ.
కుంకుమార్చన,
ఇక్కడ ఈ నందన్ నగరు, శాస్త్రి నగరు, వెంకట నగరు, ఇక్కడంతా తుకారాం గేట్ అందరు బస్తీ వాళ్ళు అందరూ వస్తారు. ఇక్కడ పూజలు చేసుకునే దొనకను అంతా ఇక్కడ అంటే
చుట్టుపక్కల ప్రజలంతా కూడా ఇక్కడికి బాగా టెంపుల్ డెవలప్ అయింది కాబట్టి వచ్చి చేసుకో.
అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి మాకు అందరికీ కొంగు బంగారం చేసింది.
వస్తూ చేస్తూ ఉంటారు. ఇక అలా.
ఓకే,
ఇందిరా లక్ష్మీనగర్ ఇంతకుముందు ఎట్లుండేనో ఇప్పుడు ఎట్లుందో అందరు చూస్తున్నారు.
చక్కగా లంగావని వేసుకొని చాలా పద్ధతిగా సాంప్రదాయంగా ఈరోజు బోనాలు అంటే ఆడపిల్లల్ని చూస్తే ఎంత బాగా అనిపిస్తుందంటే వాళ్ళ కట్టు బొట్టు నిజంగా నిండు సాంప్రదాయంతో బోనం ఎత్తుకొని వస్తారండి. ఇంట్లో నుంచి కూడా వాళ్ళ అమ్మలు తీసుకునే ప్రత్యేకమే కానీ వాళ్ళు కూడా తీసుకునే ప్రత్యేకత శ్రద్ధతో చాలా బాగా రెడీ చేసి వచ్చింది. బోనం కూడా తీసుకొని వచ్చి ఆల్రెడీ బోనం పెట్టేసి వచ్చి మాట్లాడడానికి వచ్చింది. చెప్పు,
నా పేరు సుప్రియ.
ఎక్కడి నుంచి వస్తారు?
మేము ఇదే ఇంద్రలక్ష్మి నగర్లోనే ఉంటాము. మేము ఎవ్రీ ఇయర్ బోనం తెస్తూనే ఉంటాం. ఫస్ట్ టైం ఈరో ఈసారి నేను బోనంని ఊదించినాను.
ఫస్ట్ టైం బోనం బూదిచ్చి మరి తీసుకొని ఎత్తుకొని వచ్చావా?
ఎత్తుకురాలేదు, బట్ నేను బూదించిన అనమాట.
ఇంట్లో నుంచి ఒకరు ఎత్తుకున్న తర్వాత ఇంకొకరికి ఇయ్యొద్దు అంటారు. మమ్మీ అలాంటి రిస్ట్రిక్షన్స్ ముందే పెట్టేసిందా?
పెట్టేసింది.
ఎవరు ఎత్తుకున్నారు? అక్క ఎత్తుకుందా?
మా మమ్మీ ఎత్తుకుంది.
మమ్మీ ఎత్తుకుందా? ఓకే, సాకబోసావా?
పోసాను, తిన్నాను.
ఇప్పటివరకు ఏం తినలేదు అయితే?
అట్లేం లేదు, నేనే నేనే నేను తినకుండా అట్లాంటివి ఏం లేవు.
తినేసావా? ఆగైతే లేదు. ఓకే, thank you మా.